ఖమ్మం, మీ సైకాట్రిస్ట్ని. ఈరోజు నేను ఒక మంచి టాపిక్తో మీ దగ్గరకు వస్తున్నాను. ట్రెండింగ్ టాపిక్ ఏంటి? స్ట్రెస్, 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 ఒత్తిడి, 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 మానసిక ఒత్తిడి. దీని గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఏంటి, నేనైతే దీన్ని దేంతో పోలుస్తానో తెలుసా? ఒక చెదలు పట్టిన కొయ్యతో సమానం, లేదా తుప్పు పట్టిన ఇనుమును అనుకోండి. కాసేపు ఎంత కాస్ట్లీ వస్తువైనా, ఎంత కాస్ట్లీదైనా తుప్పు పట్టిన తర్వాత దాని యొక్క స్ట్రెంగ్త్ ఎలా ఉంటుందో మీరు ఆలోచించండి. లేదా ఒక మంచి ఒక ఇంత పెద్ద దొంగ అయినా కానీ అది చెదలు పట్టిన తర్వాత దాని స్ట్రెంగ్త్ ఎలా ఉంటుందో ఆలోచించండి. స్ట్రెస్ కూడా అలాంటిదే. చాప కింద నీరులాగా నీ శరీరాన్ని తినివేస్తుందని నీకు తెలుసా? దాని గురించే నేను మాట్లాడాలనుకుంటున్నాను. స్ట్రెస్, స్ట్రెస్, స్ట్రెస్ ఏంటి, ఎక్కడి నుండి వచ్చింది? ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనం స్ట్రెస్లోనే బతుకుతున్నాం, స్ట్రెస్లో ఈదుతున్నాం, స్ట్రెస్లో మునిగిపోయాం. ఎవరికి లేదు స్ట్రెస్? చదువుకునే పిల్లాడికి లేదా? స్కూల్కి వెళ్ళేవాడికి లేదా? ఎడ్యుకేషన్ చెప్పే టీచర్కి లేదా? లేదా ఉద్యోగం చేసేవారికి లేదా? లేదా ముసలి వాళ్ళకి లేదా? పెళ్లి చేసుకునేటప్పుడే స్ట్రెస్, చనిపోయినా స్ట్రెస్, మంచి కార్యాలకి స్ట్రెస్, చెడ్డ కార్యాలకి స్ట్రెస్, ఫ్రెండ్స్తో పార్టీ చేసుకున్న స్ట్రెస్, బయటకు వచ్చిన స్ట్రెస్, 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 స్ట్రెస్. ఒక ప్రెషర్ కుక్కర్ లాంటిది. కొంతవరకే దాన్ని కెపాసిటీని హోల్డ్ చేయగలదు, ఏదో ఒక రోజున పేలిపోతుంది. ఎలా మేడం ఇవన్నీ అంటే, స్ట్రెస్ అనేది ఒక layer by layer, layer by layer accumulate అవుతుందని మీకు తెలుసా? దీని గురించి నేను ఒక సీరియస్గా నేను మాట్లాడబోతున్నాను. ఒక్కసారి మనకున్న సమస్యలు కానీ, మనకున్న ఇబ్బందులు కానీ పెట్టే స్ట్రెస్ ఒకటి. రెండోది మన సోషల్ మీడియా ద్వారా మనము గ్రాస్ప్ చేసుకునే స్ట్రెస్ ఎలా ఉంటుంది. ఏమండి, మూడ్ అనేది ట్రాన్స్మిట్ అవుతుందని మీకు తెలుసా? అందుకనే మీరు మూవీస్ చూసినప్పుడు, జోక్ మూవీస్, నవ్వొచ్చే మూవీస్ చూసినప్పుడు మీరు నవ్వుతారు, ఏడుపొచ్చే మూవీస్ చూసినప్పుడు ఏడుస్తారు, ఫైటింగ్ సిచ్యువేషన్స్, హారర్ సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు మీ హార్ట్ బీట్ అవుతూ ఉంటుంది. Why? Mood transmits అంటే మీ బ్రెయిన్ స్టిమ్యులేట్ అవుతుంది ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్కి. సో లేనిపోయిన ఈ సోషల్ మీడియాలో మీరు చూసే ఇవన్నీ కూడా, ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడో సునామీ వచ్చింది, లేదా ఎక్కడో యాక్సిడెంట్ జరిగింది, ఎక్కడో ఒక ఫైర్ చూశారు, లేదా ఎక్కడో ఒక మౌంటైన్ ఫాల్ అయింది, చనిపోయారు జనాలు. ఇవన్నీ కూడా మనం చూస్తున్నప్పుడు ఏమనిపించదు, కానీ అది నీ బ్రెయిన్ మీద ఒక స్టిమ్యులేషన్ తీసుకొస్తుంది. ఆ స్టిమ్యులేషనే your amygdala.
అలాంటివి చూసినప్పుడు మీరు కార్టిసాల్ అనే హార్మోన్ మీ శరీరంలో మీకు తెలియకుండానే రైజ్ అవుతూ ఉంటుంది. దానివల్ల ఏం జరుగుతుంది? మీ యొక్క బాడీ టోటల్ సిస్టమ్ అంతా కూడా డ్యామేజ్ అవుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఫోన్ వచ్చింది, ఖాళీగా ఉన్నారు ఒక హౌస్ వైఫ్, ఎక్కడి నుండో ఫోన్ వస్తుంది. వాళ్ళ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ మీకు చెప్తూ ఉంటారు. మా ఆయనలాగా, మా అత్తయ్యలాగా, మా కూతురు ఇలాగా మీరు వింటూ ఉంటారు. అప్పటి వరకు ప్రాబ్లం ఏం లేదు. బట్ అవన్నీ వాళ్ళు ఉన్న సమస్యలన్నీ మీ బ్రెయిన్లో డంపింగ్ చేయడం వలన ఆ డంపింగ్ యార్డ్ ఎవరయ్యారో తెలుసా? మీ బుర్రే. వీటన్నిటి వలన మీ బ్రెయిన్ స్టిమ్యులేట్ అవుతుందని మీరు ఎప్పుడన్నా గుర్తించారా? ఒక పావు గంట వినండి కావాలంటే. అన్ని నెగిటివ్ థాట్స్ ఉన్న సమస్యలన్నీ చెప్పడం మీరు ఓ ఫోన్లో కానీ చూడడం కానీ చూసారంటే మీ బ్రెయిన్ హీట్ ఎక్కుతుంది. సో మేము వేటికి ఎక్స్పోజ్ అవుతున్నామనని ఒకసారి మీరు గుర్తించాలి. కొంతమంది మంచి చెప్పేవాళ్ళు ఉంటారు, చెడ్డ చెప్పేవాళ్ళు ఉంటారు. సో నీకు నీవే వాటిని గుర్తించలేకపోతే డ్యామేజ్ అయ్యేది నీవే. సో స్ట్రెస్ గురించి సెకండ్ సిరీస్లో నేను స్ట్రెస్ వలన ఏం ఏమి నష్టాలు జరుగుతాయో నేను చెప్తున్నాను. బాయ్.